తిరిగి లేదు. జగనే సీఎం, జగన్ పక్క తిరగలేదు అసలే. జగనే ఫుల్, జగనే వస్తాడు.
ఇప్పుడు మామూలుగా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది మీకు?
చాలా బాగా చేస్తాడు. చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, బాబు మాట చెప్పాడు తప్ప చంద్రబాబు అయితే రాడు. జగనే ఫుల్ జగను.
వాలంటీర్ వ్యవస్థ కానీ లేకపోతే వీళ్ళందరూ ఎలా?
ఫుల్ అసలే. చాలా బాగా మాకు చేతిలో డబ్బులు ఉన్నాయంటే జగన్ వచ్చిన తర్వాత మాకు ఆడవాళ్ళందరికీ డబ్బులు ఉన్నాయి. ఫుల్ డబ్బులు మా చేతిలో ఉన్నాయి. అసలు పక్కా అసలు తిరగలేదు ఇంకా జగనే ఫుల్ జగన్.
మంచిగా చేశాడు మాకు.
అయితే మీరు అందరూ కలిసి చేశారు. ఈసారి వచ్చే ముఖ్యమంత్రి ఎవరిని అడుగుతారు? గట్టిగా
జగనే జగనే
జగను జగనే జగను.
జగనే.
జగన్ గారే రావాలి, జగన్ గారే రావాలి వచ్చే సంవత్సరం కూడా. అమ్మ దేవుని కూడా ప్రార్థన చేస్తున్నామండి, దేవుడే రావాలి. నిజంగా నిజంగా మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను, మా జగన్ గారు రావాలని.
ఏదైనా డబ్బు వచ్చింది అంటే జగన్ వల్లే వచ్చింది మాకు. మాకు డ్వాక్రా వచ్చినా ఏం వచ్చినా మాకు జగనే. పెన్షన్ వచ్చిందని 3000 ఎవరిచ్చారు? ఏ ముఖ్యమంత్రి ఇచ్చాడు మనకి? జగనే. మాకు జగనే, మాకు జగన్ కావాలి. జగన్ సీఎం చేసుకుంటాం మేము.
ఎవరు రారు.
చూసారు, మా ఊళ్ళో తాటలు నెట్టారు, ఇళ్ళలు ఎత్తున్నారు, అన్నిటికీ జగన్ గారే రావాలి. మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం. అలా sir.
Please subscribe Dot News.